హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు PVSK కుకింగ్లో వంకాయ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక 7 వంకాయలు పక్కన తీసి పెట్టుకోవాలి. అందులోకి సరిపడా ఒక 6-7 ఎండుమిర్చి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర అన్నీ తీసుకోవాలి. ఒక 3 టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు వంకాయల్ని బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఉప్పు నీళ్ళు తీసుకొని మొక్కల్ని ముక్కలుగా కోసి ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. తర్వాత టమాటాలని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. బాండలు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి అందులోకి ధనియాలు, ఎండుమిర్చి వేయించాలి. తర్వాత అవి తీసి పక్కన పెట్టుకొని వంకాయలు వేయించాలి. ఇది చూసారు కదా, ఇలా ప్లేట్లో తీసి పెట్టుకున్నాను. తర్వాత మళ్ళీ టమాటాలను కూడా వేసి వేయించుకోవాలి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి అందులో సరిపడా ఒక అర నిమ్మకాయ సైజు చింతపండును కూడా వేసుకోవాలి. అట్లా ఒక 10 నిమిషాలు, అట్లా 5-10 నిమిషాలు ఉడికించవచ్చు. తర్వాత అవి చల్లారాక మిక్సీ జార్లో తీసుకొని ఒకదాని తర్వాత ఒకటి గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చడి చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అన్నంలోకి ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తింటారు, ఎంతో బాగుంటుంది. చివరగా ఈ మిశ్రమ దీన్ని మిక్సీ జార్లో వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూడండి, గ్రైండ్ చేస్తున్నాను. ఇది గ్రైండ్ చేసిన తర్వాత మనం దీనికి తాళింపు పెట్టుకోవాలి. చివరగా గ్రైండ్ చేసేసాము. గ్రైండ్ చేసిన తర్వాత ఒక బాండలు పెట్టుకొని ఒక 2 స్పూన్ల ఆయిలు, ఆవాలు, జీలకర్ర వేసుకొని తర్వాత ఈ మిశ్రమాన్ని అందులో వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, వంకాయ పచ్చడి రెడీ.